ఉమ్.
అయితే ఇక్కడ తండ్రికి కూతురంటే చాలా ప్రేమ ఉంటుందండి. అంటే నూటికి తొంభై మంది నేను చూసిన వాళ్ళు. బహుశా వారి వాళ్ళ అమ్మ ప్రతిరూపం అనుకుంటారో లేకపోతే ఏమనుకుంటారో నాకు తెలియదు. ఆ కూతుర్ని మటుకు ఇంకా పంచప్రాణాలా చూసుకుంటాడు. అటువంటి కూతుర్ని పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించేస్తుంటే అప్పుడు ఏంటంటే అన్ని రెస్పాన్సిబిలిటీస్ ఆడపిల్లలే. ఎలా నెగ్గుకొస్తుంది ఈ అమ్మాయి, తెలుసా తెలీదా, ఎలాగ చెప్పుదాం, జాగ్రత్తలు ఎలాగ చెప్పుదామని ఒక తండ్రి పడే తపన ఎవరో తెలంగాణ మాండలికంలో రాశారు. నేను అంటే అంత బాగా పాడలేకపోయినా ట్రై చేసి చెప్తాను. ఒక్కసారి మనందరం కూడా ఒక అరవై డెబ్బై ఏళ్ళు వెనక్కి వెళ్దాం.
మేము పుట్టలేదే.
నేనే మా అమ్మాయిని పంపిస్తున్నానని అనుకోండి.
యాభై ఏళ్ళకి వెళ్దాంలేండి.
యాభై ఏళ్ళకి వచ్చారు.
ఎందుకంటే డెబ్బై కదా అన్నాం.
డెబ్బై అయితే మనం
జర్ర యాది నుంచుకోవే బిడ్డో, అడుగు పెడుతున్న దత్తోరిల్లు, జర్ర ఓపిక తెచ్చుకో బిడ్డో, ఆడ బ్రతకాలి నిండు నూరేళ్ళు. అయ్యలమ్మల మీద అలిగినట్టు నువ్వు అత్తగారింటిలో అలగొద్దు బిడ్డ, అత్తకెదురు నువ్వు చెప్పొద్దు బిడ్డ, మామకెదురు నువ్వు మళ్ళొద్దు బిడ్డో, అది అత్తగారిల్లే బిడ్డో, బ్రతుకు కత్తి మీద సాము బిడ్డో, జర్ర యాది నుంచుకోవే బిడ్డో, అడుగు పెడుతున్న దత్తోరిల్లు. అత్త మామలు కాదు ఆడబిడ్డలుంటారు, ఆడబిడ్డలంటే అర్ధమొగుడంటారు, ఆడబిడ్డలంటే అర్ధమొగుడంటారు, అప్పుడప్పుడు నిన్ను ఆట పట్టిస్తారే. నీకు వాళ్ళతో పోటొద్దు బిడ్డో, ఆడ అవ్వయ్యలుండరే బిడ్డ, జర్ర యాది నుంచుకోవే బిడ్డో, అడుగు పెడుతున్న దత్తోరిల్లు. ఇంటి పనులుంటాయి, వంట పనులుంటాయి, అడుగు పెట్టిన కాంచి అన్నీ నువ్వంటాయి, చేత కాకపోయినా చాపేసి పండొద్దు, సత్తువ తెచ్చుకొని సాధించి తీరాలే. నీ ఈడు చిన్నదే బిడ్డో, నువ్వు ఎక్కీదుకొస్తావే బిడ్డ, జర్ర యాది నుంచుకోవే బిడ్డో, అడుగు పెడుతున్న దత్తోరిల్లు. మన ఇంటి కాడోలే పొద్దెక్కి లేవద్దు, చీకటి మోకాని ఆకలే గుంకాలే, పక్కింటి వాళ్లతో పంచాయతీలొద్దమ్మ, నోరు మారదని ఊరంతా అంటారే. అత్త వద్దన్న ఇంటికి బిడ్డో, పోయి ముచ్చట్లు పెట్టకు బిడ్డ, జర్ర యాది నుంచుకోవే బిడ్డో, అడుగు పెడుతున్న దత్తోరిల్లు. మగోడు అన్నాక మంచి షెడ్డుంటాది, ఎలాకి రమ్మని ఏనాడు అడగకు, తాగొచ్చినా గాని ఊగొచ్చినా గాని కంచంలో ముద్దేసి కామోచుగుండు. తాగి కుక్కోలే వర్లిన బిడ్డో, నువ్వు కసిరించుకో మాకు బిడ్డ, జర్ర యాది నుంచుకోవే బిడ్డో, అడుగు పెడుతున్న దత్తోరిల్లు.
మాటి మాటికి నువ్వు పుట్టిల్లు అనబాకు, వేనాదికొచ్చిన బెంగ నువ్వడబాకు. వస్తే ఇద్దరు కలిసి జంటగా రావాలే, కలి అయిన గంజైన కలిగిందే తినాలే. మీరు పిల్ల పాపలతోటి బిడ్డో కలిసి సల్లంగా ఉండాలి బిడ్డ. జర్ర వ్యాధి నుంచుకోవే బిడ్డో, అడుగు పెడుతున్నదత్తోరిల్లు. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందాము, అత్తగారిల్లా ఎదిన దిన గండాము. కట్న కానుకలంటూ కాల్చి సంపుతుండ్రు, కనికారం లేకుండా మార్చి సంపుతుండ్రు. నీకు ఏమైనా అయ్యిందో బిడ్డో, మేము గుండాడి సస్తామే బిడ్డ. నీకు ఏమైనా అయ్యిందో బిడ్డో, మేము గుండాడి సస్తామే బిడ్డ.
గుడ్.